ఓం శ్రీ స్వశక్తి సేవ ఫౌండేషన్ ఆధ్వర్యంలో డాక్టర్ అగర్వాల్స్ కంటి ఆసుపత్రి సహకారంతో నెల్లూరు నగరంలోని కుక్కల గుంట దగ్గర ఉన్న మున్సిపల్ స్కూల్లో మెగా ఉచిత కంటి వైద్య శిబిరాన్ని నిర్వహించారు. ఈ ఉచిత కంటి వైద్య శిబిరానికి ముఖ్య అతిథులుగా 47వ డివిజన్ కార్పొరేటర్ పొట్లూరు రామకృష్ణ, మదీనా వాచ్ అధినేత ఇంతియాజ్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా ఉపాధ్యక్షులు మజ్జిగ జయకృష్ణారెడ్డి, డాక్టర్ అగర్వాల్స్ కంటి ఆసుపత్రి రిఫ్రాక్టివ్ డాక్టర్ మమత పాల్గొన్నారు. ముఖ్య అతిథులందరికీ ఘనంగా సత్కరించి మెమెంటోలను అందజేసి ఘన స్వాగతం పలికారు. అనంతరం మెగా ఉచిత కంటి వైద్య శిబిరంలో కంటి పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు పంపిణీ చేశారు. ఈ వైద్య శిబిరానికి విశేష స్పందన కూడా లభించింది. ఈ సందర్భంగా ఓం శ్రీ స్వశక్తి సేవ ఫౌండేషన్ చైర్మన్, ఫౌండర్ పులి సుధాకర్ రావు మాట్లాడుతూ డాక్టర్ అగర్వాల్స్ కంటి ఆసుపత్రి సహకారంతో నెల్లూరు నగరంలోని కుక్కలగుంట దగ్గర ఉన్న మున్సిపల్ స్కూల్లో నిర్వహించామని అన్నారు. ఈ ఉచిత మెగా కంటి వైద్య శిబిరానికి ముఖ్య అతిథులుగా విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేశారు. ఈ ఉచిత వైద్య శిబిరంలో డాక్టర్ అగర్వాల్స్ కంటి ఆసుపత్రి రిఫ్రాక్టివ్ డాక్టర్ మమత పాల్గొని ఉచితంగా కంటి పరీక్షలు నిర్వహించి మందులు పంపిణీ చేసిన డాక్టర్ అగర్వాల్స్ కంటి ఆసుపత్రి సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు. అనంతరం డాక్టర్ అగర్వాల్స్ కంటి ఆసుపత్రి రిఫ్రాక్టివ్ డాక్టర్ మమత మాట్లాడుతూ ఈ మెగా ఉచిత కంటి వైద్య శిబిరంలో అవసరమైన వారికి ఆరోగ్యశ్రీ ద్వారా కంటి ఆపరేషన్ నిర్వహించడం జరుగుతుందని అన్నారు. ఇటువంటి ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేసినప్పుడు ప్రజలందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఓం శ్రీ స్వశక్తి సేవ ఫౌండేషన్ సభ్యులు, డాక్టర్ అగర్వాల్స్ కంటి ఆసుపత్రి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
మాది శ్రీ ఓం శ్రీ స్వశక్తి సేవా ఫౌండేషన్ తరపున మనం ఈ ఆర్గనైజేషన్ అనేది ఒక వన్ ఇయర్ నుంచి స్టార్ట్ చేస్తున్నాము. మన 47వ డివిజన్ కార్పొరేటర్ గారైనటువంటి పోట్లూరి రామకృష్ణ గారి ఎంతో మనం చేస్తున్నప్పుడు చాలా సపోర్ట్గా ఫస్ట్ మన ఈ ప్రోగ్రాం చెప్పినప్పుడు దాంట్లో ఆయన చాలా జాగ్రత్తగా ముందు మనం ఏం చేయాలా, పబ్లిక్లో మనం మన ఇది ఎలా ఉంటుంది, మీ యొక్క ఇది ఏ విధంగా దాని యొక్క ముందుకు తీసుకోపోగలరు అనేది ముందు సారు చాలా పక్కాగా జడ్జిమెంట్ చేసుకున్నారు. ఆ తర్వాత గో అహెడ్, బ్రహ్మాండంగా మీరు చేయగలరు అని చెప్పి సపోర్ట్ చేశారు. అదే ఉత్సాహంతో, అదే ఒక ఇన్స్పిరేషన్తో ఈరోజు మనము చిన్న చిన్న ప్రోగ్రామ్స్ సార్ చెప్పినట్టు మనం కొన్ని వెలుగులోకి రాని చేసాం. ఇదేంటంటే ఇక్కడి నుంచి మనం ఇంకా ఫాస్ట్గా వర్క్ చేయాలనే సంకల్పంతో మా ఎంటైర్ మా టీం మొత్తం కూడా చాలా పర్ఫెక్ట్గా రెడీ అయి ఉన్నాము. ఇంకా ఇది దీంతోనే ఇది కాకుండా ఫర్దర్గా వచ్చే రోజుల్లో కూడా మంచి మంచి క్యాంప్స్ అనేది అందరినీ కలుపుకుంటూ పార్టీలకు అతీతంగా మనం చేసుకొని ముందుకు పోయే విధంగా మేము ప్లాన్ చేసుకుంటున్నాం. దీనికి మా వార్డుకు సంబంధించిన 47వ డివిజన్కి సంబంధించిన మా కార్పొరేటర్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అదే మా 47, 48వ డివిజన్లో ఉన్న ప్రజలు అందరూ కూడా ఉత్సాహంగా ఎంతో పాల్గొని ఇప్పటికీ దాదాపు 120 పేషెంట్స్ దాకా ఓపీలు జరిగినాయి. ఇంకా మనకి టైం ఉంది కాబట్టి దాదాపు 200 అబవ్ దాటే ఛాన్సెస్ ఉన్నాయని మేము ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తున్నాము. దీనికి మాకు సహకరించిన డాక్టర్ అగర్వాల్ హాస్పిటల్ వాళ్ళు కూడా ప్రత్యేక ధన్యవాదాలు చెప్పుకుంటూ, డాక్టర్ మమతా మేడం గారు, హెచ్ఓడి సారు వాళ్ళు, ఏబిఆర్ రెడ్డి గారు, ఇట్లా సాయి కుమార్ గారు మార్కెటింగ్ మేనేజర్, ఇట్లా వీళ్ళందరూ కూడా వాళ్ళ యొక్క సిబ్బందితో చాలా పర్ఫెక్ట్గా చేస్తున్నారు, చూస్తున్నారు, దానికి సంబంధించినన్ని వివరిస్తున్నారు. కాబట్టి ఈ అవకాశాన్ని మా డివిజన్లో ఉపయోగించుకున్నందుకు పెద్దవాళ్ళుగా వచ్చి ఇవన్నీ కూడా జాగ్రత్తగా మినిట్ మినిట్ అన్ని మేము చెప్పిందే కాకుండా సార్ వాళ్ళు కూడా ప్రత్యేకంగా దృష్టి పెట్టి పిల్లలు ఎలా చేస్తారో ఏమోలే అని చెప్పి వాళ్ళు చక్కగా వాళ్ళని అడిగి తెలుసుకోవడం వల్ల మాకు చాలా ఆనందంగా ఉంది, చాలా బూస్టప్గా కూడా ఉంది. అందరికీ దీనికి సభామూలకంగా ధన్యవాదాలు చెప్పుకుంటున్నాం మా ఎంటైర్ మా టీం తరపు నుంచి. Thank you.
అందరికీ నమస్కారం. 47, 48వ డివిజన్ల ఆ ఏరియాలో ఒక గవర్నమెంట్ స్కూల్లో ఈరోజు ఓం స్వశక్తి గ్రూప్ వారు నిర్వహిస్తున్నటువంటి I camp నిర్విఘ్నంగా కొనసాగుతూ ఉంది. వందల మంది పేషెంట్లు, మహిళామ తల్లులు, స్వర్ణకారులు వీరందరూ వచ్చి కూడా వారి కంటికి సంబంధించిన శుక్లాలు కానీ, కంటికి సంబంధించిన ప్రాబ్లమ్స్ మంచి డాక్టర్స్, అగర్వాల్స్ హాస్పిటల్ నుంచి వచ్చిన డాక్టర్స్ ద్వారా వాళ్ళు ట్రీట్మెంట్ చేయించుకోవడం జరుగుతుంది. ఇటువంటి కార్యక్రమాలు ఒక స్వర్ణకారులు అయితేమి, చిన్న చిన్న బీడీ కార్మికులు అయితేమి, పేదలుండే ఈ ఏరియాలో ఈ ఓం స్వశక్తి గ్రూప్ అనేది ఏర్పాటు చేయడం వారి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈ గ్రూప్లో చాలా చిన్నవారు ఉండేది, స్వర్ణకారులు, చిన్న చిన్న వ్యాపారాలు చేసుకునే వాళ్ళే ఉన్నారు. ఇటువంటి కార్యక్రమాలు చేయాలని వీరికి ఆలోచన కలగడమే గొప్ప విషయం. ఎందుకంటే ఇక్కడ ఏదో కోట్ల కొద్ది డబ్బున్నవారు లేరు, వ్యాపారులు పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తున్నవారు కాదు, చిన్న చిన్న బంగారు పని చేసుకునేవారు ఒక సంస్థను ఏర్పాటు చేయాలి. ఆ సంస్థ ద్వారా పేద ప్రజలకి ఏదో ఒకటి మా వంతు సహాయం చేయాలని చెప్పి వారు అన్నదానం అయితేమి, ఇంకొకటి అయితేమి, వాటర్ బాటిల్స్ అయితేమి, ఈ రైల్వే స్టేషన్ దగ్గర ఎక్కువగా పేదలు ఉండే ఏరియాలో వీళ్ళకి వీలున్నప్పుడంతా కూడా పోయి అన్నదానాలు చేస్తూ ఉంటారు. అందులో భాగంగానే 47, 48 డివిజన్లకు సంబంధించిన స్వర్ణకారులు ఉండే ఏరియాలో స్వర్ణకారులకి 40-50 సంవత్సరాలకి ఒక సైట్ అనేది దగ్గరగా వస్తుంది కాబట్టి సూక్ష్మ కళాకారులకి ఐ అనేది కరెక్ట్ గా ఉంటే వారు బంగారు పని చేసేదానికి వీలుగా ఉంటుందని ఒక మంచి సంకల్పంతో సుధాకర్ గాని, పోలయ్య గాని, మోహన్ గాని, శ్రీనివాసులు గాని, ఇక్కడ ఉండే ప్రతి ఒక్కరూ, రషీదు, వీళ్ళందరూ ఒక మంచి యువతకి సందేశాన్ని ఇస్తూ మేము సామాన్యులమైనా సరే స్వర్ణకారులందరికీ ఒక మంచి జరగాలి, పేదలకి మంచి జరగాలి, వారికి కంటికి సంబంధించిన వైద్యం మేము చేయించగలగాలని చెప్పి వారు నిర్ణయం తీసుకున్నందుకు మా తరపున, వార్డు ప్రజలందరి తరపున వారికి మంచి ఆశీస్సులు ఇస్తూ ఇటువంటి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు ఇంకా చేయాలని, ప్రజల దీవెనలు వాళ్ళకి ఎప్పుడు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాను.
ఓకే అండి.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఏదైతే కోటమిట్టలో గవర్నమెంట్ స్కూల్లో ఎస్ఎస్ ఫౌండేషన్ తరఫు నుంచి I camp పెట్టడం జరిగింది. నేను ఎన్నో ఐ క్యాంపులు చూశాను, కానీ విత్ ఇన్ ఏ 2 అవర్స్ లోపల దాదాపు 200 మంది పైగా వచ్చారంటే ఈ వీళ్ళ యొక్క కృషి దాదాపు 1 మంత్ నుంచి ఈ ప్రోగ్రామ్ బాగా చేయాలా, సక్సెస్ చేయాలా, దాని గురించి అందరి ఇళ్ళకి పోయి పిలిపించే చెప్పాలా. ఈరోజు ఎంతమంది వచ్చి ఇక్కడ చేశారంటే రియలీ ఈ గ్రూప్ అందరికీ నేను మనసారా ధన్యవాదాలు కోరుకుంటున్నాను. ఈరోజు స్పెషల్గా I test కోసమే వీళ్ళు ఇక్కడ పెట్టింది. మనం మాట్లాడుకుని నేను కానీ ఈ ఎస్ఎస్ వాళ్ళ ఫౌండేషన్ తరఫు నుంచి కానీ I operations కూడా చేయిద్దామని చెప్పేసి నేను మాట ఇచ్చాను. సో ఇక్కడ అర్హతలు ఎంతమంది ఉన్నారో పేషెంట్స్ I ఆపరేషన్స్కి, క్యాట్రాక్ట్కి వాళ్ళకి అబ్సల్యూట్లీ ఫ్రీగా ఆపరేషన్ చేయడానికి మేము సపోర్ట్ చేస్తామని చెప్పి మాట ఇచ్చాను. అదేవిధంగా మన రామకృష్ణ గారు ఈ వార్డుకి 47 డివిజన్కి ఒక పవర్ఫుల్ పర్సన్ అనుకోవాలి అంతే. ఆయన చేసే సేవలకి ఎప్పుడు కూడా ఇక్కడ ఉండే ప్రజలందరూ గుర్తించేస్తుంటారు. అదే మన జయ గారు కూడా వచ్చున్నారు. ఆయన కూడా ఇక్కడ ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి సేవలు చేస్తూ, నేను చెప్పేది ఏంటంటే నెల్లూరులో ప్రతి ఒక్క వార్డులో మీరు ఒక సేవా కార్యక్రమం లాగా, ఒక యూనియన్ లాగా చేసుకుని, మీరు ఒక ఫౌండేషన్ లాగా తయారు చేసుకుని ఒక నెలకి లేకుంటే 2 నెలలకు ఒకసారి I operations అనేసి మీరు ప్రోగ్రామ్స్ పెట్టండి. నాకు పిలవండి, నా వంతు నేను సహాయం చేస్తానని చెప్తున్నాను. మీరు ఏం టెన్షన్ పడబడలేదు. అది ఐ ఆపరేషన్ అయితే కానీ, ఇంకోటి ఏదైనా కానీ స్కిన్కి సంబంధించి అయితే కానీ ఆరోగ్యం ముందర ఉండాలండి. ఆరోగ్యం కోసం ఎవరికైనా కానీ మనం హెల్ప్ చేస్తే ఆ దేవుడు అనేది ఉన్నాడు, అతను ఖచ్చితంగా మాకు ఆ బ్లెస్సింగ్స్ ఏడపోవు. ఎందుకంటే చూపు లేని వాళ్ళకి చూపిస్తే ఆ ఇల్లు ఎలా వెలుగు వస్తుందండి. అది ఖచ్చితంగా దేవుడు అనేవాడు ఉన్నాడు, అది మనకు ఖచ్చితంగా న్యాయం చేస్తారు. అదే విధంగా మనం చేసుకుంటా పోవాలా. మనకి ఏనాడన్నా కానీ అదే బ్లెస్సింగ్ మా ఇంట్లో మా పిల్లలకి కానీ మా అమ్మ వాళ్ళకి కానీ బాగుండాలంటే మేము ఇవన్నీ చేయాలా. ప్రతి ఒక్క వార్డులో అందరు కలిసి ఈ ఒక ప్రోగ్రామ్ చేస్తూ ఉండండి. మీరు చేయాలనుకుంటే ముందర నాకు వచ్చి కన్సల్ట్ అవ్వండి. కావాలంటే నేను ఎలా చేయాలనేది కూడా, అంటే ప్రతి ఒక్కరు మన నెల్లూరులో అందరూ బాగుండాలా, అందరిలో మేము ఉండాలా, అదే నా కాన్సెప్ట్. ఏదో పార్టీలో వచ్చి ఇది చేయాలా అది చేయాలా అని కాదు. మన అవసరం ఉంటే ఎంత ఏ స్థాయి కన్నా ప్రజలే మాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ, ఈ రోజు ఇక్కడ చాలా సక్సెస్ఫుల్ చేసి డాక్టర్ అగ్రవాల్ హాస్పిటల్ నుంచి మేడం వచ్చారు. మేడంకి ధన్యవాదాలు కోరుకోవాలా. మార్నింగ్ నుంచి మమతా మేడం వచ్చి మార్నింగ్ నుంచి ఉండి దగ్గర ఉండి వాళ్ళ వాళ్ళ సిబ్బందితో డాక్టర్స్ అందరూ వచ్చి మిషనరీతో పాటు వచ్చారంటే నిజంగా మేడంకి thanks చెప్పుకుంటున్నా మేడం. ఎందుకంటే ఎంత ఇదిగా మీరు మార్నింగ్ నుంచి మీ యొక్క వర్క్ అంతా వదిలేసి మా కోసం వచ్చారంటే రియల్లీ హార్ట్ఫుల్ thanks madam. ఇది కొద్దిగా మీ సపోర్ట్ కూడా ఇస్తే ఇదే విధంగా మనం నెల్లూరులో ఎన్ని వార్డ్స్ ఉన్నాయో అన్ని వార్డ్స్ తరఫు నుంచి కూడా మీకు మీ అగ్రవాల్కి ఫుల్ సపోర్ట్ చేస్తాం. మీరు ఈ బీద ప్రజలకి మీరు ఎంతవరకు సహాయం చేయగలుగుతారో చేయండి. దాని తర్వాత మేము చేస్తాం మేము. Thank you.
ఇవాళ ఇక్కడ కోటమిట్టలో ఎస్ఎస్ ఫౌండేషన్ తరఫున అగర్వాల్ ఐ హాస్పిటల్ నుంచి మేమంతా వచ్చి క్యాంప్ చేయటం జరుగుతోంది. నా పేరు డాక్టర్ మమత, అగర్వాల్ ఐ హాస్పిటల్లో లాసిక్ అండ్ రెటీనా కన్సల్టెంట్ అండి. సో ఇక్కడ ఉదయం నుంచి క్యాంప్లో చాలా మంది ప్రజలందరూ యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి కంటిన్యూగా వచ్చి చూపించుకుంటున్నారు. ఇప్పటికీ ఒక 200 మంది వరకు స్క్రీనింగ్ చేయడం అయితే జరిగింది. ఇంకా వస్తున్నారు. మేము ఇక్కడ ఈరోజు 2 గంటల వరకు క్యాంప్ చేస్తున్నాము. క్యాంప్లో సర్వీసెస్ అన్ని యూజ్ చేసుకుని, క్యాంప్ మీద ఏవైనా శస్త్రచికిత్సలు అవసరమైనా, ఫర్దర్గా వాళ్ళకి ఏదైనా ప్రాబ్లం ఉందని తెలిస్తే, ఏదైనా ట్రీట్మెంట్ పరంగా అయినా క్యాంప్లో వచ్చిన పేషెంట్లకి మేము ఉచితంగా ట్రీట్మెంట్స్ అందించడం జరుగుతుంది.
చాలా చాలా thanks.
మా హాస్పిటల్కి ఎంపానల్మెంట్స్ అన్నీ ఉన్నాయండి. ఆరోగ్యశ్రీ ఉంది, ఈహెచ్ఎస్ ఉంది, ఇంకా అదర్ ఎంపానల్మెంట్స్, ఎఫ్సిఐ, బిఎస్ఎన్ఎల్, షార్, ఈ ఎంపానల్మెంట్స్ అన్నీ కూడా ఉన్నాయి. సో ఎవరికి ఏది వర్తిస్తుందో దాని కింద ఆపరేషన్స్ అది చేసుకోవటానికి తగిన జాగ్రత్తలన్నీ, ఆ చర్యలన్నీ మేము తీసుకుంటాము. కాబట్టి ముందు మీరు వెనకాడకుండా ఫస్ట్ హాస్పిటల్కి అయితే మీరు కనిపిస్తే మీకు ఏదైనా మా తరఫు నుంచి హెల్ప్ ఉంటుందని ఖచ్చితంగా మాటిస్తున్నాను.